sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనందరికీ కూడా సుదినం. అయితే ఈ సుదినం అందరికా అంటే కాదు. baba ని ఎవరైతే ప్రాణప్రదంగా ప్రేమిస్తారో, baba అనగానే ఎవరి తనువు మనస్సు పులకరించిపోతుందో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు పర్వదినం. సాక్షాత్తు baba హేమాడ్ పంతింటికి ఫోటో రూపంలో వెళ్ళినటువంటి అద్వితీయమైనటువంటి రోజు హోలీ పౌర్ణమి. పంతొమ్మిది వందల పదిహేడు హోలీ పౌర్ణమి రోజు baba హేమాడ్ పంతింటికి ఫోటో రూపంలో వెళ్ళి విందారగించినటువంటి అద్వితీయమైనటువంటి ఘట్టం. మనం ఎప్పుడో పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం చేత, ఆ సుకృతం చేత మనం కొద్దిమంది ఈ హోలీ భోజనాన్ని ఆస్వాదిస్తున్నాం. ప్రేమ కలిగినటువంటి బిడ్డలు ఈరోజు baba కు ప్రత్యేకంగా నివేదన చేసుకుంటున్నారు. sai టీవీ అనేటువంటి సాధనం ద్వారా మనందరము కూడా baba ప్రేమను ఆస్వాదిస్తూ ఉన్నాం. అయితే చాలామందికి baba ప్రేమను ఆస్వాదించడంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అనుభవాన్ని baba ఇస్తారు. కానీ ఈ హోలీ నివేదన అనేటువంటిది మన జీవితంలో అద్వితీయమైనటువంటి అపురూపమైనటువంటి ఘట్టం. సాధారణంగా మన ఇళ్లల్లో గృహప్రవేశాలు చేసినప్పుడు, లేకపోతే పెళ్ళిళ్లకు, ఇతర శుభకార్యాలకు మనం వ్రతాలను చేసుకుంటాం. చాలామంది సత్యనారాయణ వ్రతాలు కానీ ఇతర వ్రతాలు కానీ ఇళ్లల్లో సంవత్సరానికి ఒక్కసారి కూడా చేసుకోవట్లేదు. కానీ ఎవరి ఇంట హోలీ నివేదనా వ్రతం జరుగుతుందో వాళ్ళు అదృష్టవంతులు. ఆ రోజు baba సాక్షాత్తు ఏదో ఒక రూపంలో మన గృహంలో అడుగు పెడతారు. baba ఎప్పటికీ మనతోనే ఉంటారు. మన ఇంట్లో ఉన్నటువంటి చిత్రపటంలోనో విగ్రహంలోనో ఎప్పుడూ కూడా ఆయన సజీవంగా ఉంటారు. అయితే ఆ ఉన్నారనేటువంటి ఉనికిని తెలుసుకోవడానికి ఒక సందర్భం కావాలి. కాబట్టి ఈరోజు హోలీ పౌర్ణమి రోజు baba కు తనివి తీరా మనం భోజనం పెట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే ప్రతి గురువారం ప్రతిరోజు కూడా baba కు ఏదో ఒకటి మనం నివేదన చేస్తాం. అదంతా కూడా ఈ యాంత్రిక జీవనంలో baba కు పెట్టామంటే పెట్టామన్నట్టే ఉంటుంది. కానీ హోలీ పౌర్ణమి రోజు ఆయన చిత్రపటాన్ని మన ఎదుటన ఉంచుకొని baba కు ఆసనం వేసి రంగవల్లిక వేసి ఆ రంగవల్లిక పైన baba కు భోజనాన్ని నివేదన చేయడం అంటే నిజంగా ఇదొక అపురూపమైనటువంటి ఘట్టం. మరి ఇంతటి అదృష్టాన్ని baba కేవలం ఎందుకు హేమాడ్ పంత్కే ఇచ్చారు?
హేమాడ్ పంతులో ఉన్నటువంటి గొప్ప సుగుణాలు, ఆయనకు అహంకారం అనేటువంటిది లేశమాత్రము కూడా లేదు హేమాడ్ పంతులో. baba చెప్పినటువంటి దాన్ని తన జీవితంలో తూచా తప్పకుండా అమలుపరిచారు. ఎంత చక్కగా అంటే, నువ్వు కథలు లీలలు ప్రోగు చేసుకో, నీ అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద ఉంచు, ఏది సత్యము ఏది అసత్యం అనేటువంటి తర్క వితర్కలను అసలు చేయకూడదు అనేటువంటి baba మాటను వారి జీవిత పర్యంతము సచ్చరిత అనేటువంటి మహాద్భుతమైనటువంటి కావ్యాన్ని మనకు అందించేంత వరకు కూడా ఏ రోజు కూడా తను అహంకారానికి పోలేదు. రెండవ సుగుణము, ఏ రోజు కూడా తనకు కావలసినటువంటి దానికోసం baba ముందు ఒక్క వినతి కూడా పెట్టలేదు. ఒకే ఒక వినతి, తన మనవడు దేవుబాబా ఆకలి చూడలేక తల్లిపాలు తాగకపోతే కేవలం ఆ ఒక్క విషయం గురించి మాత్రమే baba ను అడిగారు తప్ప తన కూతురుకు మతిస్థిమితం సరిగ్గా లేకపోయినా ఏ రోజు కూడా తన బిడ్డ ఆరోగ్యాన్ని బాగు చేయమని చెప్పి baba ను హేమాడ్ పంతు అడగలేదు. ఎందుకనంటే baba తనను ఏ పనిలో పెట్టారనేటువంటిది ప్రతి క్షణము ఆ స్పృహతో ఉన్నారు. baba చెప్పినటువంటి ఒక మాట, అన్నా చించనీకర్ baba ను అడుగుతాడు, baba ఈ అన్నాసాహెబ్ సంసారం చాలా పెద్దది, ఇంకా కూతుర్ల పెళ్ళిళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది, కాబట్టి ఇతనికి మరొక ఉద్యోగం దొరికితే బాగుండు అంటే baba అన్నటువంటి మాట, అన్నాసాహెబ్కు ఉద్యోగంతో అవసరమేముంది, ముందు నా పని చెయ్యని ప్రపంచం సుఖమయమవుతుంది, వీడి గృహంలో ఏ రోజు కూడా అన్నవస్త్రాలకు లోటు ఉండదు అనేటువంటి మాట తన జీవిత పర్యంతం హేమాడ్ పంత్ గుర్తుపెట్టుకుంటాడు. ఈరోజు సచ్చరితలో మనం అనేక సందర్భాల్లో చదువుతాం, సద్గురువు తోడు ఉంటే మనకు ఏ దానికోసం కూడా మనం వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. సద్గురువు అనేటువంటి ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. కేవలం సచ్చరిత పారాయణ, సద్గురువు యొక్క చరణ స్పర్శ, సద్గురువు యొక్క సాహచర్యం, ఇవి మనల్ని భవసాగరాన్ని దాటిస్తాయని చెప్పి అనేక సందర్భాల్లో మనం చదువుకుంటాం. కానీ ఏ రోజు కూడా మనకు వాటి పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మనకు ఉండదు. కానీ హేమాడ్ పంతు ఒకే ఒక మాటను baba నోటి నుండి విన్న తర్వాత, ముందు నా పని చేయని ప్రపంచం సుఖమయమవుతుంది, ఇంతకంటే గొప్ప వరం నాకింక లేదని చెప్పి అనుకున్నాడు హేమాడ్ పంత్. ఆ తర్వాత ఏ ఉద్యోగ ప్రయత్నము చేయలేదు. తన సంసారం అలవోకగా ముందుకు సాగింది. మన ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతేనో, పిల్లవాడు మన మాట వినకపోతేనో baba దగ్గరికి వెళ్ళి baba వాడి బుద్ధి సరిగ్గా చెయ్యి, వాడిని మార్చు అని అడుగుతాం.
హేమాడ్ పంత్ కుమార్తెకు మానసిక స్థితి బాగలేకపోతే ఏ రోజు కూడా హేమాడ్ పంతు బాబాను అడగలేదు. కానీ baba హేమాడ్ పంతుకి ఇచ్చినటువంటి గొప్ప వరమేమిటో తెలుసా? ఆ మానసిక స్థితి బాగలేనటువంటి ఆ అమ్మాయికి మంచి సుగుణాలు ఉన్నటువంటి భర్తను baba ప్రసాదించాడు. హేమాడ్ పంత్ కంటే కూడా ఆమె భర్త ఎంత అపురూపంగా కూతురును చూసుకుంటాడంటే అంత అపురూపంగా చూసుకుంటాడు. హేమాడ్ పంతుకు అనేక సందర్భాల్లో భరద్వాజ గోత్రస్య సమితి నుంచి, అంటే వాళ్ళ గోత్రం భరద్వాజ, ఆ భరద్వాజ గోత్రం వాళ్ళందరూ కూడా ప్రతి ఏడాది సమావేశమవుతారు. రమ్మని చెప్పి దానికి అధ్యక్షత వహించమని చెప్పి పిలుపు వస్తుంది మొదటి సంవత్సరం. హేమాడ్ పంత్ ఏ పని చేయాలన్నా సరే బాబాను అడుగుతారు. baba మొదటి సంవత్సరం వద్దంటారు. రెండో సంవత్సరం కూడా అధ్యక్షత వహించమని చెప్పి పిలుపు వస్తుంది. baba చెప్తాడు, మరుసటి సంవత్సరం వెళ్దువులే అంటాడు. మరుసటి సంవత్సరానికి baba అనుమతి ఇచ్చాడు. కానీ తన కూతురు యొక్క మానసిక పరిస్థితి అప్పటికి చాలా తీవ్రమైనటువంటి స్థాయికి చేరుతుంది. ఎవరి మాట తను వినదు, తల్లి మాట వినదు, ఇంట్లో ఎవరి మాట వినదు. హేమాడ్ పంతు ఉంటేనే తను కంట్రోల్ అవుతుంది, తను చెప్పినట్టు వింటుంది. మరి అటువంటి సమయంలో తను రత్నగిరిలో జరుగుతున్నటువంటి ఆ సమావేశానికి వెళ్ళాలా వద్దా అనేటువంటి సంశయంతో baba వద్ద మరోసారి అనుమతి తీసుకుంటారు. వెళ్ళమని చెప్పి baba చెప్తారు. సమావేశం మూడు రోజులు జరుగుతుంది. మొత్తం ప్రయాణంతో సహా ఐదు రోజులు తను అక్కడ ఉంటారు. ఐదు రోజులు కూడా తన కూతురు ఇంట్లో వాళ్ళను ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టదు. ఒక సాధారణమైనటువంటి స్థితిలో ఉన్నట్టే తను ప్రవర్తిస్తుంది. అంటే baba యొక్క కృప ప్రతిక్షణం అనుభవించినటువంటి వారు. బాబాను ఏ రోజు కూడా తన కూతురు యొక్క మానసిక స్థితిని బాగు చేయమని చెప్పి హేమాడ్ పంత్ అడగలేదు. అందుకనే హేమాడ్ పంత్కు అంత గొప్ప వరాన్ని ఇచ్చాడు. హేమాడ్ పంత్ ఇంటికి baba భోజనానికి రావడం వెనుక ఇంకొక రెండు మూడు కారణాలు ఉన్నాయి. అదేంటంటే, హేమాడ్ పంతు రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం నుంచి రావలసినటువంటి స్థలం, ఆ రోజు రిటైర్ అయినటువంటి మెజిస్ట్రేట్లందరికీ కూడా ప్రభుత్వం కొంత స్థలం ఇస్తుంది. ఆ స్థలంలో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవాలి. ఆ స్థలం రావడము ఆలస్యం అవుతుంది. అయినా సరే ఏ రోజు కూడా హేమాడ్ పంత్ బాబాని అడగరు. అసలు ఏ ప్రయత్నం చేయకుండానే హేమాడ్ పంత్కు బాంద్రాలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆ స్థలం మంజూరవుతుంది. తనకు వచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ తోటి చక్కటి భవంతిని హేమాడ్ పంత్ నిర్మించుకుంటాడు. నిర్మించుకొని దానికి ఎంత గొప్ప పేరు పెట్టుకుంటారంటే, మామూలుగా ఆ రోజు ముంబైలో ఉన్నటువంటి వాళ్ళు తమ గోత్రంతో కూడినటువంటి పేరును ఇంటికి పెట్టుకునేటువంటి వారు. లేకపోతే తమ ఇష్టదైవమైనటువంటి ఏ ఈశ్వరుడి పేరు, ఏ పాండురంగ విఠలుడి పేరు పెట్టుకునేటువంటి వారు.
కానీ హేమాడ్ పంతు ఆ ఇంటికి sai నిలయం అని చెప్పి పెట్టుకున్నారు. ఈరోజు మనం పెట్టుకోవడంలో పెద్ద గొప్ప కాదు. ఆ రోజే ఒక ఇంటికి sai నిలయం అని చెప్పి హేమాడ్ పంతు తన ఇంటికి ఆ నామకరణం చేసుకుంటాడు. అది ఒక కారణం. రెండవది, baba తమ ఇళ్ళకు రావాలని, baba వస్తే తమకు శుభం కలుగుతుందని చెప్పి అనేక మంది బాబాను తమ గృహాలకు శుభకార్యాలకు పిలిచేటువంటి వారు. కాకాసాహెబ్ దీక్షిత్ తన కొడుకు యొక్క ఉపనయనం, అదేవిధంగా నానాసాహెబు తన కుమారుడి యొక్క వివాహానికి బాబాను ఆహ్వానిస్తారు స్వయంగా వచ్చి. నేను రాను, నాకు బదులుగా శ్యామా వస్తాడని చెప్పాడు. బీవీదేవు లాంటి వారికి తప్పకుండా నేను వస్తాను, ఎవరైతే నన్ను శరణు వేడుతారో, ప్రేమతో ఎవరైతే ఆప్యాయంగా ఆహ్వానిస్తారో అటువంటి వారి గృహాలకు నేను విచ్చేస్తాను అని చెప్పి చెప్తాడు. కానీ బీవీదేవు హడావుడిలో పడి ఏదో డబ్బు వసూలు, చందా వసూలు కోసం సాధువు వచ్చాడని చెప్పి ఆ సాధువు రూపంలో వచ్చినటువంటి బాబాను గుర్తించలేకపోతాడు. ఇట్లా అనేక మంది తమ ఇళ్లల్లో శుభకార్యాలకు రావాలని బాబాను ఆహ్వానించేటువంటి వారు. కానీ baba ఎవరింటికి కూడా తాను స్వయంగా వెళ్ళలేదు. వెళ్ళినా సరే గుర్తించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ హేమాడ్ పంతు యొక్క నమ్మకాన్ని స్థిరం చేయడానికి హేమాడ్ పంతు గృహాన్ని నిర్మించుకుంటాడు కదా. గృహాన్ని నిర్మించుకున్నటువంటి సమయంలో baba మీరు తప్పకుండా నా గృహంలో కాలు పెట్టాలని చెప్పి అడగలేదు. ఎందుకంటే హేమాడ్ పంత్ యొక్క కృతనిశ్చయం ఏమిటంటే బాబాకు వారి చిత్రపటానికి తేడా లేదు, baba సర్వంతర్యామి, నేను పిలవకపోయినా నేను ఆహ్వానించకపోయినా తప్పకుండా నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించడానికి baba వస్తారనేటువంటి విశ్వాసంతో ఉండేటువంటి వారు. అందుకని baba హేమాడ్ పంతు గుర్తుండేలాగా తను ఆ ఇంట్లో కాలు పెట్టాలి, తను ఆ ఇంటికి వచ్చినటువంటి నిదర్శనం హేమాడ్ పంత్కి ఇయ్యాలి. అంతేకాదు ఆ నివాసానికి నానామాన్ని పెట్టుకున్నాడు sai నివాస్ అని చెప్పి, కాబట్టి నేను ఎప్పుడూ కూడా అక్కడే ఉంటాననేటువంటి నిదర్శనం హేమాడ్ పంత్కి ఇవ్వాలి. హోలీ తెల్లవారుజామున హేమాడ్ పంత్కు వచ్చినటువంటి స్వప్నంలో baba దర్శనం ఇవ్వలేదు. ఒక యువ సాధువు నేను ఈరోజు మీ ఇంటికి భోజనానికి వస్తా అన్నాడు. అప్పుడు హేమాడ్ పంత్ ఏం భావించాడు? ఈరోజు ఎవ్వరు భోజనం సమయానికి వచ్చినా వారు baba స్వరూపమే అనుకున్నారు. కానీ సాక్షాత్తు బాబాయే ఫోటో రూపంలో హేమాడ్ పంత్ ఇంటికి భోజనానికి వచ్చారు. హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో baba రావడానికి కూడా అందులో ఒక అంతరార్థం ఉంది. హేమాడ్ పంతు సచ్చరితలో చాలా బలంగా రాస్తారు.
బాబాకు, వారి చిత్రపటానికి, వారి విగ్రహానికి ఏమాత్రం కూడా భేదం లేదు. వారి చిత్రపటం మన ఇంట్లో ఉంటే వారు మనతో పాటు ఉన్నట్టే అనేటువంటి విషయాన్ని చాలా సుస్పష్టంగా భక్తుల మనస్సుల్లో అది స్థిరపడేలాగా అనేక సందర్భాల్లో చెప్తారు. హేమాడ్ పంత్ ఇంటికి చిత్రపట రూపంలో వచ్చినటువంటి baba ఇప్పటికీ కూడా చిత్రపట రూపంలో ఆ sai నివాస్లో ఉంటారు. హేమాడ్ పంతు తన వారసులకు చెప్తారు, ఇది సాక్షాత్తు baba వచ్చి నెలవైనటువంటి గృహం కాబట్టి ఇది ఎప్పటికీ కూడా ఎన్ని తరాలు మారినా ఇది బాబాకే అంకితం చేయాలి. దీన్ని రెనోవేట్ చేయడం కానీ ఇంకోటి కానీ చేయకూడదు. ప్రస్తుతం హేమాడ్ పంత్ నివాసం ఉన్నటువంటి ఆ బాంద్రా ప్రాంతం రైల్వే స్టేషన్ చాలా దగ్గర. అక్కడ అనేక షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చాయి, మల్టీప్లెక్స్లు వచ్చాయి. ఆ వారసులు ఆ డెవలప్మెంట్కి ఏదలుచుకుంటే ఆ స్థలమంతా కూడా గొప్ప షాపింగ్ కాంప్లెక్స్ పడుతుంది అందులో. కానీ వారు ఎప్పటికీ కూడా హేమాడ్ పంతు ఉన్నప్పుడు ఏ విధంగా గృహం ఉండేదో ఇప్పటికీ కూడా అవే చెక్క మెట్లు, అవే గృహము, ఏమాత్రం కూడా ఆ గృహంలో మార్పు లేదు. పంతొమ్మిది వందల పదిహేడులో ఇల్లు ఎలా ఉందో baba వచ్చినప్పుడు ఇప్పటికీ అలానే ఉంది. అందుకనే వారు దానిని బాబాకే అంకితం చేశారు. ఈరోజు అనేక మంది ముంబైలో ఉన్నటువంటి వాళ్ళు సచ్చరిత పారాయణ కోసము ముంబైలో అనేక ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి పారాయణ చేస్తారు. ఎందుకో తెలుసా? సాక్షాత్తు సచ్చరిత రాసినటువంటి గృహం అది. హేమాడ్ పంతు baba యొక్క ఉనికిని, అంటే baba మహాసమాధి తర్వాతనే అధ్యాయాల వారీగా సచ్చరితను రాయడం ఆరంభించారు. కాబట్టి baba ఉనికిని నిత్యం ఆస్వాదిస్తూ సాక్షాత్తు baba ఆ ఇంట్లో కూర్చొని సచ్చరిత రాయించారు. అందుకనే సచ్చరిత అంత అద్భుతంగా వచ్చింది. సచ్చరితకు సంబంధించి హేమాడ్ పంతు ఒక మాట చెప్తారు, ఇది ఇది చదివితే మీకు పుణ్యం వస్తుందనో లేకపోతే ఇంకోటో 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 అని చెప్పారు. మీ జీవితాలను తరింపజేసుకోవడానికి దీనికి ఒక లక్ష్యం ఉంది. baba అంతరంగాన్ని మనం అర్థం చేసుకుని సద్గురువు యొక్క బోధను మనం ఆచరణలో పెడితే మన జీవితాలు తరిస్తాయనేటువంటి విషయాన్ని చెప్తారు. మనందరం అనుకుంటాం దేవతలు అమృతాన్ని సేవించి అసలు మరణం లేకుండా ఉన్నారు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఆ అమృతం కంటే ఎక్కువ స్థాయిలో సచ్చరితను పోలుస్తారు. ఒక ఆయన రాసినటువంటి ఒక మాట మన జీవితాలకు ఎంత గొప్ప భరా భరోసా ఇస్తుందంటే, అమృతం కేవలం ప్రాణాలను నిలబెడుతుంది, సచ్చరిత అంతకు మించి మనకు జన్మరాహిత్యాన్ని ఇస్తుందంటారు.
అంటే సచ్చరిత యొక్క గొప్పతనాన్ని ఎంత అద్భుతంగా అక్కడ మలిచారో చూడండి. సచ్చరితలో అక్షరం అక్షరం కూడా అమృతం కంటే మధురంగా ఉంటుంది. మనం అమృతాన్ని మనం రుచి చూడలేదు, కానీ అందులో ఉన్నటువంటి మాధుర్యము, అందులో ఉన్నటువంటి ఆస్వాదన నిజంగానే అమృతం కంటే గొప్పగా ఉంటుంది. హేమాడ్ పంతు అంత అద్భుతంగా మలిచాడు. హేమాడ్ పంత్ ఇంటికి పంతొమ్మిది వందల పదిహేడులో ఆ చిత్రపటం వచ్చింది. ఆ చిత్రపటం తెచ్చిచ్చినటువంటి ఆ ఇద్దరు ముస్లిం యువకులు, మొదట మీరు భోజనం చేస్తున్నట్టున్నారు, ఫస్ట్ ఈ దీన్ని తీసుకెళ్ళి లోపల పెట్టుకోండి అని చెప్పని అంటారు. కానీ ఆ చిత్రపటం తన ఇంటికి రావడానికి వెనుక ఉన్నటువంటి కథ పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు కూడా హేమాడ్ పంతుకు తెలియదు. తొమ్మిది సంవత్సరాల తర్వాత కలుస్తాడు అలీ మహమ్మద్. అప్పటి వరకు కూడా హేమాడ్ పంతు దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటి అని చెప్పి అలీ మహమ్మద్ దగ్గరికి వెళ్ళి ఏ రోజు అడిగేటువంటి ప్రయత్నం చేయలేదు. ఒకరోజు బాంద్రాలో రోడ్డుపైన తిరుగుతూ ఉంటే అలీ మహమ్మద్ కనిపిస్తాడు. కనిపిస్తే అప్పుడు అడుగుతాడు, మీరు ఆ రోజు చిత్రపటం పంపించారు కదా, దేనికోసం అని చెప్పి. మొత్తం కథంతా చెప్తాడు. మీరు ఆల్రెడీ సచ్చరితలో చదువుకున్నారు కదా. అలీ మహమ్మదు ఒకరోజు షాపుల వెంట తిరుగుతూ ఉంటే అనేక దేవతామూర్తులు, సద్గురువుల యొక్క చిత్రపటాలుంటే వాటి మధ్యలో ఉన్నటువంటి ఆ baba ఫోటో ఆకర్షణీయంగా ఆకట్టుకుందట. అందుకనే ఆ చిత్రపటాన్ని తీసుకెళ్లి తన ఇంట్లో పెట్టుకుంటాడు. తర్వాత తన బావమరిది తను ఆశ్రయించినటువంటి గురువు యొక్క చిత్రపటాన్ని తీసుకెళ్ళి ఇస్తే ఆ గురువు ఆగ్రహం చెందడంతో మన ఇళ్లల్లో ఫోటోల ఆరాధన, విగ్రహాల ఆరాధన ఉండకూడదని చెప్పి అందరి బంధువుల ఇళ్ళలో ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా సముద్రంలో ముంచేస్తాడు కదా. కానీ అన్నీ పోయినా సరే అలీ మహమ్మద్ ఇంట్లో baba ఫోటో ఒకటి మాత్రమే అలా మిగిలి ఉంటుంది. మళ్ళీ తన బామ్మర్ది వస్తే ఎక్కడ దానిని సముద్రంలో కలిపేస్తాడని చెప్పి ఇది అన్నాసాహెబ్ ఇంట్లో అయితే భద్రంగా ఉంటుందని చెప్పి మీ ఇంటికి పంపించానని చెప్పి చెప్తాడు. అంటే baba ఎన్నో రోజుల క్రితం తను చేసుకున్నటువంటి ప్రణాళిక అది. హేమాడ్ పంత్ ఇంటికి వెళ్ళడానికి ముందు అలీ మహమ్మద్ ఇంటికి వెళ్ళి చిత్రపటాలన్నీ కూడా నిమజ్జనమైన చివరికి చేరాల్సినటువంటి చోటుకి baba చేరాడు. పంతొమ్మిది వందల పదిహేడు హోలీ పౌర్ణమి తర్వాత ప్రతి ఏడాది కూడా baba శరీరంతో ఉండగా రెండోసారి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కూడా హేమాడ్ పంతు తన ఇంట్లో బాబాకు ప్రత్యేకంగా హోలీ భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ సందర్భంలో మొదటి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా బంధువులను, మిత్రులను అందరినీ పిలుస్తారు. సాక్షాత్తు బాబాయే ఇక్కడ ఉన్నారనేటువంటి అనుభవం వారందరూ కూడా పొందుతారు. baba మహాసమాధి తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరోసారి హోలీ భోజనాన్ని హేమాడ్ పంత్ ఇంట్లో ఏర్పాటు చేస్తారు. హేమాడ్ పంతు ఎప్పుడూ కూడా తను స్థిర నిశ్చయంతో ఉంటాడు. ఏమిటంటే ప్రతిసారి నాకు baba అనుభవాన్ని ఇవ్వాలి అనేటువంటి దాంతో ఉండడు. baba నాకు ఒక గొప్ప ఉత్సవాన్ని, పండగను నాకు నాకు నా కుటుంబానికి ఇచ్చాడు. ఒక్కసారి హోలీ పౌర్ణమికి వచ్చినటువంటి ఆయన ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నా ఇంట్లో భోజనానికి హోలీ పౌర్ణమికి వస్తారనేటువంటి నిశ్చయంతో ఉంటాడు. అలా అని చెప్పి ప్రతిసారి ప్రత్యేకమైనటువంటి అనుభవం కావాలని చెప్పి ఏ రోజు చూడలేదు. ఒకసారి పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం baba మహాసమాధి ఐదేళ్లు గడుస్తుంది. ప్రతి ఏడాది కూడా నివేదన చేయడం, ఎవరో ఒకరి ఇంటికి అతిథి రావడం, వచ్చినటువంటి వారికి baba కు చేసినటువంటి రీతిలో వారు ఆ భోజనాన్ని ఏర్పాటు చేయడం, ఇదంతా జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఇరవై మూడు హోలీ పౌర్ణమి రోజు హేమాడ్ పంత్ భార్య బయట ఉన్నటువంటి వాకిలి ఊడవడానికి కిందికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఒక మతి స్థిమితం లేనటువంటి, బాగా గడ్డం పెరిగిపోయి జుట్టంతా కూడా అట్టలు కట్టిపోయినటువంటి ఒక వ్యక్తి అరుగుపైన కూర్చొని ఉంటారు. బయట కూర్చొని ఏ గర్ అప్నా హై, ఏ గర్ మే భగవాన్ హర్ దిన్ రైతా హై అని అంటాడు. చాలామంది రోడ్ల మీద సంచరిస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు ముంబైలో అని చెప్పి వెళ్ళి హోలీ భోజనానికి నివేదనకు కావాల్సినటువంటి పదార్థాలన్నీ తయారు చేస్తుంది. చేసిన తర్వాత హేమాడ్ పంతు ఇక నివేదనకు సిద్ధమవుతాడు. అయినప్పుడు ఎందుకో హేమాడ్ పంతు మనస్సు చెప్తుంది, ఈరోజు ఎవరో ఒక ప్రత్యేకమైనటువంటి అతిథి ఖచ్చితంగా వస్తారు అని చెప్పి భార్యతో అంటాడు. ఉదయం నుంచి ఒకతను మన అరుగుపైన కూర్చొని ఉన్నాడు ఆరు బయట అని అంటే వెంటనే హేమాడ్ పంత్ మెట్లు దిగి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి హేమాడ్ పంతు రాగానే లేచి నిల్చుంటే ఆజానుబాహుడు హేమాడ్ పంతుని చూసి చిరునవ్వు నవ్వుతాడు. అప్పుడు హేమాడ్ పంతు సవినయంగా నమస్కారం చేసి, రండి, ఇది మీ గృహమే అని అంటాడు. అప్పుడు ఆ మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి చెప్తాడు, ఇది నా గృహమే అని చెప్పి నీ భార్యకి చెప్పినా నమ్మలేదు, నువ్వు నమ్మావు అని అంటాడు. అనగానే వెంటనే వారిని సాదరంగా పైకి తీసుకెళ్ళి baba కు ఏర్పాటు చేసినటువంటి ఆ పీట పక్కన వారికి ఆసనం వేసి భోజనం పెడతాడు. ఆ వ్యక్తి తృప్తిగా భోజనం చేసి వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత భార్య అక్కడ ఉన్నటువంటి ఆసనం పైన ఉన్నటువంటి ఆ ఆకు అవన్నీ శుభ్రం చేస్తున్నటువంటి సమయంలో అతను కూర్చున్నటువంటి కుడి చేయి పక్కన ఒక మూట కనిపిస్తుంది. ఆ మూట విప్పి చూస్తే అందులో విభూది ఉంటుంది. ఆ విభూది సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది.
వచ్చింది ఎవరో కాదు, నేనే అని చెప్పడానికి baba ఇక్కడ విభూది పెట్టి వెళ్ళారు అని చెప్పి ఎంతో సంతోషిస్తాడు. అప్పటి నుంచి తన కుటుంబ సభ్యులకు చెప్తాడు, మనం ఎవరము ఉన్నా లేకున్నా ప్రతి తరం కూడా హోలీ పౌర్ణమి రోజు ఖచ్చితంగా baba కు నివేదన చేయాలని చెప్పి. సచ్చరితలో ఉన్నటువంటి ఈ అపూర్వ ఘట్టాన్ని మనము కొన్ని వందల పారాయణలో మనం చదివి ఉంటాం. కానీ మనం ఏ రోజు కూడా ఈ హోలీ నివేదన చేసుకోవాలని కానీ అటువంటి ఆలోచన కానీ మనకు కలగలేదు. కానీ baba దయ వల్ల ఈరోజు మనందరము కూడా ఆ ప్రేరణ baba మనకు కలిగించడంతో ఈరోజు హోలీ పౌర్ణమిని ఒక అద్భుతమైనటువంటి ఉత్సవంగా మనం చేసుకుంటున్నాం. హోలీ భోజనం పెట్టుకునేటువంటి ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఈరోజు baba ప్రజెన్స్ అనేటువంటి తప్పకుండా ఉంటుంది. ఆయన ఏదో ఒక రూపంలో వస్తారు. కాబట్టి మీరందరూ కూడా ప పదకొండు గంటలకల్లా ఈరోజు సిద్ధం కండి. sai టీవీలో చెప్పినటువంటి పదార్థాలన్నింటినీ కూడా శక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఓపిక ఉన్నటువంటి వాళ్ళు సిద్ధం చేసుకోండి. లేనటువంటి వాళ్ళు మీరు వండుకున్నటువంటి దాంట్లో నుంచి ఒక్క ముద్ద baba కు పెట్టండి చాలు. ఇవన్నీ ఏంటంటే హోలీ నివేదనకి ఇన్ని పదార్థాలు ఉండాలి, ఇంత ఉండాలనేటువంటిది అది మన యొక్క తృప్తి కోసం. ఆ రోజు హేమాడ్ పంతు అన్ని పదార్థాలు పెట్టాడు కదా. హేమాడ్ పంతు నలభయో అధ్యాయంలో ఈ హోలీ భోజనానికి సంబంధించినటువంటి దాంట్లో నిజంగా వారు నివేదించినటువంటి పదార్థాలన్నింటినీ కూడా అందులో పొందుపరుస్తారు. అది ఎందుకోసము? ఆయన గొప్పతనం చెప్పుకోవడానికి అందులో పొందుపరచలేదు. భవిష్యత్తులో మీకెవరికన్నా ప్రేరణ కలిగితే ఈ విధంగా చెయ్యండి అని చెప్పి చెప్పాడు. దాన్ని మనము కొన్ని ఏళ్ళు గడుస్తున్నా, తరాలు గడుస్తున్నా దాన్ని అర్థం చేసుకోలేకపోయాం. కానీ ఈరోజు అదృష్టవంతులమైనటువంటి మనం కొద్దిమంది దాన్ని అందిపుచ్చుకున్నాం. baba మార్గంలో ఒక అద్వితీయమైనటువంటి ఘట్టం హోలీ భోజనాన్ని మనందరం కూడా చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు వీలున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు మీ ఇంట్లో హోలీ నివేదన చేసుకోండి. ఏదో ఒక రూపంలో baba ఖచ్చితంగా మీకు అనుభవాన్ని ఇస్తాడు. ఆ అనుభవాన్ని మదిలో భద్రంగా పదిలపరుచుకోండి. మీ జీవితాంతం అది గుర్తుండిపోతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.